స్థానిక మున్సిపల్ కాలనీలో క్రికెట్ పార్కు గేట్ ఆర్చును దున్నగులు కూల్చివేశారని రాజమహేంద్రి పరిరక్షణ సమితి అధ్యక్షుడు టీకే విశ్వేశ్వర రెడ్డి ఆవేదన వ్యక్తం చేశారు సోమవారం ఆ పార్కులో ఏర్పాటు చేసినటువంటి విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడారు నిత్యం రాత్రింబవళ్లు గంజాయి బ్లేడ్ మ్యాచ్లు పార్కులో అవుతూ అసంఘిక కార్యకలాపాలకు పాల్పడుతున్నారని తెలిపారు గతంలో ఈ పార్కుకు కాంపౌండ్ లేని పరిస్థితిలో రౌడీ మోకలు నేరుగా పార్కులోకి చొరబడేవారని తెలియజేశారు ఆ సంఘటనలు గుర్తించి నాటి మున్సిపల్ కమిషనర్ రామరాజుకు వినతి చేయగా ప్రహరి గోడకు డెబ్బై ఐదు లక్షలు మంజూరు

డిస్టర్బెన్స్ చేస్తారని చెప్పి వాళ్ళు కంట్రోల్ చేయడానికి ప్రయత్నం చేస్తే ఇప్పుడు గవర్నమెంట్ మారింది కాబట్టి ఇదే అతనుగా అనుకుని ఈ వీళ్ళందరూ కూడా నైట్ టైము ఇక్కడ ఉన్నటువంటి యాత్ర ఎలా ఈ విషయాన్ని తెలుగుదేశం చేసినట్టుగా క్రియేట్ చేయాలని చెప్పి పార్క్ అంతా కూడా సెనిటేష జెండాలు కట్టేయడం జరిగింది మరి దీని మీద మీటోర్ సీఏ గారికి కంప్లైంట్ ఇచ్చాం ఎవరైతే పడగొట్టారో వాళ్ళని పట్టుకుని వాళ్ళ మీద కేసులు పెట్టి వాళ్ళ చేత మళ్ళీ యాడ్స్ పెట్టిస్తారని చెప్పారు కాంపౌండ్ వాళ్ళు కట్టించి అందరూ కూడా మార్నింగ్ కనీసం రెండు వందల మంది వాకింగ్ చేస్తారు ఈవినింగ్ రెండు వందల మంది లేడీస్ జెంట్స్ వాకింగ్ చేస్తారు అంతేకాకుండా ఇక్కడ ఒక ఇక్కడ వాలీబాల్ గ్రౌండ్ అలాగే షటిల్ గ్రౌండ్ అలాగే క్రికెట్ సాయంత్రం నాలుగైదు ఇక్కడ క్రికెట్ ఆడతారు ఇది ఒక స్పోర్ట్స్ అప్పుగా తయారు చేసి అంతా కూడా మరి అందరికీ అనుకూలంగా ఉండేలా జాతిలో సాయంత్రం ఇడిపిన తర్వాత కొంతమంది గ్రేడ్ బ్యాచ్ వాళ్ళు గంజాయి బ్యాచ్ వాళ్ళు ఇక్కడ వేరే డిస్టర్బెన్స్ చేస్తారని చెప్పి వాళ్ళు కంట్రోల్ చేయడానికి ప్రయత్నం చేస్తే ఈ గవర్నమెంట్ మారింది కాబట్టి ఇదే అదునుగా అనుకుని ఈ వీళ్ళందరూ కూడా నైట్ టైము ఇక్కడ ఉన్నటువంటి యాడ్స్ ఇలా పడగొట్టేసి ఈ విషయాన్ని తెలుగుదేశం చేసినట్టుగా క్రియేటివ్ అని చెప్పి పార్క్ అంటే కూడా తెలుగుదేశం జనరల్ కట్టేయడం జరిగింది మరి దీని మీద నీ సిఏ సిఐ గారికి కంప్లైంట్ ఇచ్చాం ఎవరైతే పడగొట్టారో వాళ్ళు పట్టుకుని వాళ్ళ మీద కేసులు పెట్టి వాళ్ళ అయితే మళ్ళీ ఆర్చి పెట్టిస్తారని చెప్పారని చెప్పడం జరిగింది అంతేకాకుండా రాత్రి ఎనిమిది తర్వాత ఇక్కడ ఉన్న వాళ్ళందరి మీద గంజాయి కేసులు అలాగే ఈ బ్లేడ్ బ్యాచ్ వాళ్ళ మీద కూడా కేసులు పెట్టి మరి వాళ్ళందరినీ కూడా కంట్రోల్ చేస్తారని కూడా చెప్పడం జరిగింది నేను ఈ రాజమండ్రిలో కొత్తగా వచ్చిన ప్రభుత్వం వారిని కోరేది ఏంటంటే మీరు ఈ రాజమండ్రిలో బ్లేడ్ బ్యాచ్ గంజాయి బ్యాచ్ కంట్రోల్ చేయవలసిన అవసరం ఎంతైనా ఉంది వాళ్ళ వల్ల రాజమండ్రిలో అనేక అరాచకాలు జరుగుతున్నాయి దానివల్ల మీ పార్టీకి మీ ప్రభుత్వానికి కూడా చెడ్డ పేరు వచ్చే అవకాశం ఉంది కాబట్టి మీరు ఫస్ట్ ఈ బ్లేడ్ బ్యాచ్ గంజాయి బ్యాచ్ కంట్రోల్ చేయాలని చెప్పి మొత్తం నేను ఈ మున్సిపల్ వాళ్ళు నా పదమూడేళ్ళు వయసేపు ఇల్లు గురుకులు వచ్చేవాడు పంతొమ్మిది వందల అరవై ఏళ్ళులో వచ్చేవండి అదేనండి ఎగ్జామ్ అంతకంటే ఏం లేదండి దీన్ని ఈ కాలనీ గురించి చెప్తున్నాను సార్ పంతొమ్మిది వందల అరవై ఏడులో వచ్చేవాడి ఇక్కడ విభిన్న మత చిన్న కాస్మోపాలిటీ ఏరియా అండి ఇది అన్ని మతస్తులు ఉంటారండి అన్ని పొలాల వాళ్ళు ఉంటారండి ఇక్కడ చిన్నవాళ్ళు పెద్దవాళ్ళు అన్ని తారతమ్యం లేదండి ఎవడైనా అంత సమానమేనండి ఇక్కడ ఎప్పుడు ఈ ముప్పై ఏళ్ళలో కూడా ముప్పై ఐదు సంవత్సరాల్లో కూడా ఎప్పుడూ మతపరంగా కానీ పులపరంగా కానీ రాజకీయ పక్షాల పరంగా కానీ ఎప్పుడైనా ఎక్కడా గొడవలు పడలేదండి ఏ పార్టీలకు ఎవడల్లా చేసుకున్నా ఇదేనండి నిన్న జరిగిన ఇన్సిడెంట్ ఏం జరిగిందో అది ఇచ్చి దాన్ని సరైన మార్గంలో పెట్టాలని పెద్దగా విలేకం కూడా మేము మనస్ఫూర్తిగా ప్రార్థిస్తున్నాం ఇదేనండి మొత్తం ఆర్చి అంతా కూడా పడగొట్టి చూసి చాలా తెలివితేటలుగా ఈ జెండాలన్నీ కట్టించడం జరిగింది ఇప్పుడు ఈ విషయం మీద నిన్న సాయంత్రం సర్కిల్ ఇన్స్పెక్టర్ గారు త్రీ టౌన్ సిఐ గారికి కంప్లైంట్ రాసి ఇవ్వడం జరిగింది ఆయన చాలా బాగా రెస్పాండ్ అయ్యారు ఆయన చెప్పింది ఏంటంటే ఎవరైతే పడగొట్టారో వాళ్ళు తీసుకొచ్చి వాళ్ళ చేత కట్టిస్తారు మీరు మాత్రం వరి కావద్దని చెప్పి ఆయన స్పష్టమైనటువంటి హామీ ఇవ్వటం జరిగింది మరి అంతేకాకుండా నైట్ ఎయిట్ తర్వాత ఎవరైతే ఇక్కడ గాంచాయతీ అందా కానీ లేకపోతే వేరే యాక్టివిటీస్ కానీ చేస్తున్నారో వాళ్ళందరి మీద ఈ గంజాయి కేసు అలాగే రౌడీ షీట్లు అన్ని పెట్టి వాళ్ళందరినీ కూడా పకడ్ కంట్రోల్ చేస్తాం వాళ్ళు ఉన్నప్పుడు మీరు చూసి మాకు ఒక కాల్ చేయండి ఫోన్ కాల్ చేయండి అని కూడా చెప్పడం జరిగింది కాబట్టి ఈ ఇటువంటి ఎవరైతే రాజమండ్రిలో ఈ బ్లేడ్ బ్యాచ్ కానీ గంజాయి బ్యాచ్ కానీ వీళ్ళందరూ కూడా కొన్ని కొన్ని పార్కుల్ని స్థావరంగా చేసుకుని రాజమండ్రి సిటీలో ఎక్కడైతే పార్కులు ఉండి నైట్ ఎయిట్ తర్వాత వాళ్ళకి డిస్టర్బెన్స్ లేకుండా అనుకూలంగా ఉంటుందో అటువంటి చోట్ల ఈ గంజాయి బ్యాచ్ అలాగే ఈ బ్లేడ్ బ్యాచ్ వారి యొక్క తథన్యాలు ఇవన్నీ కూడా చేస్తారు ఇప్పుడు ఏదైతే గవర్నమెంట్ వచ్చిందో వాళ్ళు ఈ కంట్రోల్ చేయవలసిన బాధ్యత ఈ గంజాయి బ్యాచ్ని కానీ ఈ బ్లేడ్ బ్యాచ్ని కానీ కంట్రోల్ చేయవలసిన బాధ్యత వాళ్ళ మీద ఉంది ఎందుకంటే వాళ్ళు చేసిన తప్పుడు పనులన్నీ కూడా వీళ్ళ యొక్క సహకారంతో జరిగిన జరుగుతున్నట్టుగా చేస్తున్నారు కాబట్టి వీళ్ళందరినీ కూడా నేను మరి వచ్చిన గవర్నమెంట్ మన రాజమండ్రిలో గంజాయి బ్యాచ్ కానీ బ్లేడ్ బ్యాచ్ కానీ లేకుండా వాళ్ళకి మీరు ఎట్టి పరిస్థితుల్లోనూ సహాయక సహకారాలు చేయొద్దని అవి లేకుండా ఉండేలా చూడమని చెప్పి మన కొత్తగా వచ్చినటువంటి గవర్నమెంట్ కోపం టీడీపీని బనాపిని బదనాం చేయాలని కదండి వాళ్ళ ఉద్దేశం టీడీపీని బదనాం చేయాలని కాదు మమ్మల్ని ఇది ఇప్పుడు డిస్టలైజ్ చేసి ఇక్కడ ఇప్పుడు అది పడకొట్టారండి ఆర్చి దానివల్ల ఎఫెక్ట్ అయ్యింది మేమే కదా పదివేలు పదిహేను వేలు అవుతుంది మళ్ళీ మేము పెట్టుకోవాలంటే వాళ్ళ లోపల యాక్టివిటీస్ చేయనివ్వట్లేదని మా మీద గ్రడ్జితో చేశారు మేము వాళ్ళ మీద డైరెక్ట్ కంప్లైంట్ ఇవ్వడం కోసం ఇప్పుడు జండాలు కట్టిస్తారు ఇదివరకు గతంలో చూడండి కొంతమంది దేవాలయాల దగ్గర చేతులు ఎర్ర కొట్టేసి దేవుళ్ళు యొక్క ఈ కొట్టేసి చేశారు కొన్నాళ్ళు అది ముస్లింలు చేశారు అని చెప్పి ముస్లింల మీద క్రిస్టియన్స్ మీద తోసిస్తారు అదే రకమైన యాక్టివిటీ ఇప్పుడు అది ఈ వాటిలోనే జరిగింది అది కూడా కొన్ని గుళ్ళో ఎకరాన్ని వినాయకుడి గుళ్ళు ఎగరం తొండగరకు కొట్టేసి ఇంకో గుళ్ళోనేమో ఏదో విగ్రహానికి తలెపాలు కొట్టి ఇలా చేసారు అది కూడా ఈ వాట్లోనే జరిగింది అలాగా ఆ టైప్లోనే చేద్దాం వాళ్ళు ఎస్కేప్ అయిపోయారు కాబట్టి మనం ఎస్కేప్ అయిపోవచ్చు అని చెప్పి ఇక్కడ తెలుగుదేశం జెండాలి కంటే అది పడబడుతుంది కెమెరాలు ఏమి లేవండి దగ్గర ఎవరు ఎవరు చేశారని చేశారని ఉంది మీ రాత్రి ఎనిమిది తర్వాత మీరు వస్తే ఇక్కడ గంజాయి బ్యాచ్ ఉన్నారండి గంజాయి సేల్స్ చేయడం గంజాయి అటు ఇటు మార్చుకోవడం ఎన్ని చేస్తారు అలాగే బ్లేడ్ బ్యాచ్లకి తర్వాత ఇక్కడ స్థావరంగా ఇది బ్లేడ్ బ్యాచ్లు వచ్చి ఎవరికి ఏం చేయాలి అక్కడేం చేయాలి అని వాళ్ళ తర్వాత ఇక్కడ ఒక మీటింగ్ పెట్టుకుని డిసైడ్ అంటే ఖాళీ స్థలమే అంటున్నారు కదా అసలు మనం ఖాళీ మొత్తానికి ఎఫెక్ట్ జరుగుతుంది కదా రోడ్ల మీద కూడా సీసీ కెమెరాలు అన్ని పెడుతున్నారు చుట్టుపక్కల కూడా సీసీ అలా కాదండి మామూలుగా రోడ్ పబ్లిక్ రోడ్ల మీద కూడా మెయిన్ రోడ్ల మీద కూడా అన్ని సీసీ కెమెరా పెడతారు మరి ఇక్కడ సీసీ కెమెరా పెట్టించమని చెప్పి మీరు ఎందుకు డిమాండ్ చేయలేదండి మామూలు చుట్టుపక్కల అయిన తర్వాత హృదయపూర్వకంగా స్వాగతం తెలియజేస్తున్నాండి ఇక్కడ రాజమండ్రి మున్సిపల్ కాలనీలో మున్సిపల్ కాలనీ వెల్ఫేర్ అసోసియేషన్ అని చెప్పి ఒక అసోసియేషన్ ఉందండి గతంలో ఇక్కడ మూడు ఎకరాల గ్రౌండ్ ఖాళీ స్థలం కింద ఈ కాలనీకి సంబంధించి వదిలేయడం జరిగింది ఈ ఖాళీ స్థలంలో అందరూ కూడా ఆవులకి పాలు బిద్దుకుని పొద్దునే ఇక్కడ తోలేసేవారండి అలాగే చాలామంది సాయంత్రం అయ్యేసరికి ఎనిమిది తర్వాత కొంతమంది ఆకతాయిలు ఇక్కడ మందు పార్టీలు చేసుకోవటం పలావలు తెచ్చుకుని మందు బాటలు తెచ్చుకుని ఇక్కడ అన్నీ కూడా ఆ లిస్ట్ వచ్చినట్టు ఇది ఒక ఈ పబ్ లాగా క్లబ్ లాగా ఉపయోగించుకునేవారు బార్లాగా దీని మీద సరిగా ఒక పక్క దీన్ని అందరికీ ఉపయోగపడేలా చేయాలనే ఉద్దేశంతో అప్పుడు విజయరామరాజు గారు రాజమండ్రి మున్సిపల్ కార్పొరేషన్కి ఆయన కమిషనర్గా ఉన్నారు ఆయన రిక్వెస్ట్ చేస్తే ఆయన ఇది ఆల్రెడీ కొంతమంది మున్సిపాలిటీకి సంబంధించిన టీచర్స్ ఇదేదో హౌస్ గౌర ఫ్లాట్స్ అని చెప్పి అడగడం జరిగింది పౌర్వం అది కోర్టుకు వెళ్ళే రాళ్ళు మరి అని అన్నారు అది కాదు సార్ ఇక్కడ చాలా డిస్టర్బెన్స్గా ఉందంటే మీరు కనుక ఏ కోర్టు డిస్ప్యూట్స్ వచ్చినా దాని మీద ఏ రిస్క్లు వచ్చినా మేము భరిస్తామని చెప్పి మీరు కాలనీ లెటరేట్ మీద రాసి మాకు హామీ ఇస్తే అప్పుడు నేను దాని మీద వర్కౌట్ చేస్తానని చెప్పి చెప్పడం జరిగింది ఆయన ఆదేశానుసార ప్రకారం మేము మున్సిపల్ కాలనీ లెటరేట్ మీద రాజు గారు నేను ఇద్దరు కూడా దీనిలో ఏ ప్రాబ్లం వచ్చినా మేమే బాధ్యత వహిస్తామని చెప్పి మేము ఆయనకి బాండ్ కింద కమిషనర్ గారికి రాసి రాసిరవ్వడం జరిగింది ఆ తర్వాత ఆయన డెబ్బై ఐదు లక్షల రూపాయలు శాంక్షన్ చేశారు ఆ డెబ్బై ఐదు లక్షల రూపాయలతోటి ఈ మూడు ఎకరాల గ్రౌండ్కి చుట్టూ కాంపౌండ్ వాళ్ళు కట్టి కిల్చి పెట్టి పక్కన గేట్ అక్కడ గేటు గేట్ పెట్టడం జరిగింది అంతా బాగా జరిగింది మన కూడా చైర్మన్గా మన గడికిష్టి గారు వచ్చిన తర్వాత ఆయన ఒక జిమ్ ఒకటి ఆ మూలన అక్కడ జిమ్ ఒకటి ఏర్పాటు చేశారు ఆయన పది లక్షల ఖరీదు డబ్బు గొడవ ద్వారా తీసుకుని దాన్ని జిమ్ ఏర్పాటు చేయడం జరిగింది ఈ గ్రౌండ్లో రోజు ఉదయం కనీసం ఒక రెండు వందల మంది సాయంత్రం ఒక రెండు వందల మంది లేడీస్ జెంట్స్ అందరూ కూడా వాకింగ్ చేస్తారు రాజమండ్రిలో ప్లెజెంట్గా ప్రకృతి వాతావరణంలో ఉన్న వాకింగ్ గ్రౌండ్ ఏదైనా ఉందంటే అది మరి మున్సిపల్ కాలనీ గ్రౌండ్ అనే చెప్పి మనం చెప్పాలి అంతేకాకుండా ఈ దీన్ని మాకు ఇక్కడ స్పోర్ట్స్ ఎంకరేజ్ చేయమని చెప్పి స్పోర్ట్స్ అథారిటీ ఆఫ్ చేప స్పోర్ట్స్ అథారిటీ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ వాళ్ళు ఇక్కడ స్పోర్ట్స్ కండక్ట్ చేయమని చెప్పి ఎండి క్రమ్ ఎండి ఆయన ఎండి గారు ఇచ్చారు ఆయన మన గవర్నమెంట్ తరఫు నుంచి అఫీషియల్గా ఈ గ్రౌండ్లో మీరు స్పోర్ట్స్ అయ్యి కండక్ట్ చేయండి దానికి మా షాప్ వాళ్ళు పూర్తి సహకారం ఉంటుంది అని చెప్పి కి అడ్రస్ చేస్తూ అక్కడ షాప్ స్టేట్ స్పోర్ట్స్ అథారిటీ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ ఆయన ఎంపీ గారు లెటర్ ఇవ్వడం జరిగింది దాన్ని బేస్ చేసుకుని ఇక్కడ స్పోర్ట్స్ని ఎంకరేజ్ చేయటం అలాగే ఇక్కడ ఒక వాలీబాల్ కోర్టు అలాగే సిటిల్ కోర్టు అలాగే క్రికెట్ మీరు సాయంత్రం ఐదు గంటలకు వస్తే ఒక నాలుగైదు టీములు ఇక్కడ క్రికెట్ ఆడుతూ ఉంటాయి ఒక్కొక్క మౌలం ఒక్కొక్క క్రికెట్ టీం వచ్చి క్రికెట్ ఆడుతూ ఉంటారు ఇక్కడ చాలా ప్రజెంట్ అయిన వాతావరణంలో ఇక్కడ స్పోర్ట్స్ అలాగే వాకింగ్ చేయటం అన్నీ కూడా జరుగుతున్నాయి మేము రీసెంట్గా ఇక్కడ ఒక మ్యారేజ్ ఒకటి ఫంక్షన్కి ఇవ్వడం జరిగింది వాళ్ళ వల్ల డిస్టర్బెన్స్ జరిగింది అందువల్ల ఇటువంటి మ్యారేజ్లకు కానీ ఫంక్షన్స్కి కానీ ఏంటికి కూడా ఈ గ్రౌండ్ ఇవ్వకూడదు ఓన్లీ స్పోర్ట్స్గా ఉపయోగించాలని చెప్పి ఒక నోటీస్ బోర్డు పెట్టడం అలాగే ఈ మేము ఇక్కడ కాంపౌండర్లు కట్టి ఇదంతా తయారైన తర్వాత ఈ ఆవులు అవి రావడం అంతా కంట్రోల్ చేసాం అలాగే తాగుబోతుల్ని కూడా ఎవరిని రాకుండా ఉండడం చేసాం మేము బోర్డు పెట్టిన తర్వాత ఇక ఎవరూ కూడా నైట్ ఎయిట్ తర్వాత ఇక్కడికి రావడానికి కానీ అసంఘటిత కార్యక్రమాలు చేయడానికి కానీ వీలు లేదని కూడా నోటీస్ బోర్డు పెట్టి పోలీస్ వేస్తానికి కూడా పెట్టడం జరిగింది మరి దీన్ని దృష్టిలో పెట్టుకుని కొంతమంది ఎవరైతే బ్లేడ్ బ్యాచ్ గంజాయి బ్యాచ్ ఉన్నారో వాళ్ళ ఈ ఎలక్షన్ మారింది ఇప్పుడు దీన్ని మనం ఇలా ఏదోలా డిస్టర్బెన్స్ చేయాలి మనం రానవట్లేదు కాబట్టి అని చెప్పి అక్కడ బోర్డు ఆర్చి ఉన్నదండి అక్కడ ఆ గేట్ దగ్గర ఆర్చి పెట్టాం మున్సిపల్ కాలనీ వెల్ఫేర్ అసోసియేషన్ అని చెప్పి ఆ ఆర్చిని పడగొట్టేసేసి చాలా తెలివితేటలుగా ఇది తెలుగుదేశం వాళ్ళు చేశారని చెప్పి ఇప్పుడు వాళ్ళ మీదకి రిటైర్డ్ చుట్టూ జండాలు కడుతారు మొత్తం గ్రౌండ్ అంతా కడతారు ఇది ఆర్చి ఉన్నది